హలో గైస్, మేము ఇప్పుడు నారాయణపూర్కి వెళ్తున్నాము. మాకు అక్కడ పొలం దగ్గర ఒక అమ్మవారు ఉంది. అక్కడ మేము పండుగ చేయడానికి వెళ్తున్నాము ఈరోజు, రేపు అంటే సాటర్డే సండే ఉంది. సో మేము పండుగ చేయడానికి వెళ్తున్నాము. కార్లో అంతా అరేంజ్ చేస్తున్నారు, అది చూద్దాం పదండి. పండుగకు కావాల్సినవన్నీ ఇంటి నుంచి తీసుకెళ్తున్నాము. ఇలా కార్లో అరేంజ్ చేస్తున్నారు.
ఎక్కడికి వెళ్తున్నాం రా మనం?
Hey rowdies.
మేము ఇండియా వచ్చాక బ్యాక్ టు బ్యాక్ ఫంక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ గృహప్రవేశం, నెక్స్ట్ రథసప్తమి రోజు ఊళ్ళో కళ్యాణం, ఇంకా uppalamma panduga. వచ్చిన 1 weekలో ఇవన్నీ ఫంక్షన్స్ ఉండే. ఆ ఫంక్షన్స్లోనే అందరికీ మీట్ అవ్వడం జరిగింది. సో సపరేట్గా వెళ్ళి కలవాల్సింది లేదు, దట్టు మాది షార్ట్ ట్రిప్ కదా అని. పండుగకి కావాల్సిన కుండలు అవన్నీ చౌటుప్పల్ క్రాస్ అయిన తర్వాత తీసుకున్నాము. ఇక్కడ ఎవరికైనా వాళ్ళ ఓన్ విలేజ్కి వెళ్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇక్కడ కూడా చిన్నారి ఇంకా పిల్లలు నారాయణపూర్ వచ్చింది అంటూ అరుస్తూ ఉండే. అప్పట్లో నారాయణపూర్ని రాజులు రూల్ చేసేవారంట. విలేజ్కి 4 సైడ్స్ ఇలా కోటలు ఉన్నాయి. నారాయణపూర్ క్రాస్ అయ్యాక ఫామ్ వెళ్ళే వేలో ఉన్నాము. చిన్నారి, సోహిత్ అండ్ వంశ్ వీళ్ళు రూఫ్ ఎక్కి చూస్తూ ఉన్నారు పైనుంచి. ఇంకా ఫామ్కి రీచ్ అయ్యాము. ఇప్పుడు ఫామ్ దగ్గర uppalamma వెలిసింది. మా మ్యారేజ్ అవ్వక ముందు నుంచి కూడా చాలా టైమ్స్ పండగ చేసేవారంట. ఇంకా ఎవ్రీ ఇయర్ పండగ చేసుకోవడానికి ఒక్కోసారి కుదరదు కదా. బట్ ఎప్పుడు ఫామ్కి వచ్చినా సింపుల్గా దేవుడికి దగ్గర అంతా క్లీన్ చేసుకొని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు.
ఏంటివి ఇవి?
చిక్కుడుకాయ. ఇది వండితే మళ్ళీ గ్రీన్ కలరే అవుతుంది తెలుసా?
స్టవ్ దగ్గర పూజ అయిన తర్వాత అందరూ పనులు షేర్ చేసుకుంటూ ఉన్నాము. ఒకరు కటింగ్ దగ్గర ఉంటే ఇంకొకరు కుకింగ్, అలా పనులన్నీ షేర్ చేస్తూ చేసుకుంటున్నాము.
ఏంటిది అది
White water. Natural.
Sohit లోపల కూర్చోండ్రా.
సోహిత్ ఏం తాగుతున్నావు?
అప్పాలు ఇంటి నుంచి తీసుకొచ్చాము. అందరూ ఒక్కో పనుల్లో ఇలా బిజీ అయిపోయాము, కటింగ్ ఇంకా కుకింగ్ చేస్తూ.
పెద్దమ్మ, ఏమేం కూరలు వండుతున్నావు ఇవాళ?
ఏమేమి కూర అంటే చిక్కుడుకాయ, వంకాయ, టమాటా, పచ్చి పులుసు.
పచ్చి పులుసు.
కుకింగ్ అయిపోయిన తర్వాత అందరికీ ఇలా ప్లేట్స్లో రైస్ ఇంకా కర్రీస్ పెట్టిస్తున్నాము. చిక్కుడుకాయ, వంకాయ, టమాటా పులుసు ఇవన్నీ చేసుకున్నాము ఆ రోజు.
తిన్న తర్వాత ఇంకా పూలు గుచ్చడము, ఇంకా నైట్ పండగ కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నాము. డిన్నర్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడే.
ఏం కుక్ చేస్తున్నావు?
బెండకాయ ఫ్రై.
నైట్ డిన్నర్ కోసం ఈవినింగ్ కుకింగ్ స్టార్ట్ చేశాము. బెండకాయ ఫ్రై, ఇంకా మెంతిపప్పు చారు. పండగ ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేయబోతున్నా. మా మ్యారేజ్ అయిన తర్వాత ఒకసారి ఈ పండగ చేశారు. బట్ ఆ టైంకి మేము కెనడాలో ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత చేస్తున్నారు ఈ పండగ. బిఫోర్ మ్యారేజ్ కూడా ఈ పండగ ఎప్పుడు చూడలేదు నేను. మా మమ్మీ వాళ్ళ సైడ్ కూడా లేదు కదా. ఈ పండగ ఎవ్రీ ఇయర్ చేసుకోవచ్చంట. ఇక్కడే అమ్మవారు వెలిసిందంట. వెలిసాక ఇలా చిన్న గుడిలా కట్టించారు. ఈ పండగ సాటర్డే అండ్ సండే జరిగింది. సాటర్డే నైట్ స్టార్ట్ చేస్తే సండే ఈవినింగ్కి అయిపోయింది. వీళ్ళంతా పండగ చేసేవాళ్ళు కథ చెప్తూ ఉంటారు, వీళ్ళు పండగ చేసుకోవాలి అన్నట్టుగా. మైలపూలు తీసాక బాత్ చేయాలి అంట మా ఫ్యామిలీ అందరూ. ఇక్కడ బూరెలు చేస్తున్నారు, అత్తమ్మ ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు, అక్క, మమ్మీ, పెద్దమ్మ వాళ్ళు అంతా బూరెలు ప్రెస్ చేసి ఇంకా పిండి కలపడం చేస్తూ ఉన్నారు. ఆ బూరెలు ప్రెస్ చేయడం అయ్యాక నేను తీసుకెళ్ళి అత్తమ్మకి ఇవ్వడం నా డ్యూటీ అన్నమాట. ఈ బూరెలు దండలాగా కుచ్చి అమ్మవారికి నివేదన చేయాలి అంట. నైట్ అంతా వాళ్ళు కథ చెప్తూ ఉంటారు, నిద్రపోయే వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, కథ వినే వాళ్ళు వింటుంటారు. ఇంకా దేవుడి దగ్గర డెకరేషన్ అవుతూ ఉంటుంది. ఒక 2 అవర్స్ ఏం పడుకున్నామో లేదో మళ్ళీ 3కి అలా లేచి అందరూ స్నానాలు చేసి రెడీ అయ్యి దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఇలా వెళ్ళేసరికి పటాలు వేసి పెట్టారు కథ చెప్పేవాళ్ళు. చూడ్డానికి చాలా బాగా అనిపించింది ఈ డెకరేషన్, ఆ ముగ్గు అదంతా. కథ చెప్పేవాళ్ళు కళ్యాణంకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసి పెట్టారు. నెక్స్ట్ మా ఫ్యామిలీ వాళ్ళు అంతా అమ్మవారి దగ్గర పెట్టిన త్రిశూలం ఇంకా సాంబ్రాణి వేసేవి అలాంటివి పట్టుకొని ప్రదక్షిణం చేయాలి. తర్వాత కొత్త బట్టలు పెట్టించుకొని కళ్యాణం మీద కూర్చోవాలి. మార్నింగ్ అయ్యే వరకు అందరు చుట్టాలు వస్తూ ఉన్నారు. కళ్యాణం మీద ఆ ఇంటి వాళ్ళే కూర్చోవాలి. అంటే అత్తమ్మ, మామయ్య, అక్క వాళ్ళు ఇంకా బావ వాళ్ళు, మేము కూర్చున్నాము. ఇక్కడ కంకణం లాగా కడుతున్నారు కదా, అందులో మనీ పెట్టి తమలపాకు పెట్టి ఇలా హ్యాండ్కి కడుతూ ఉన్నారు. అది వాళ్ళకి కట్నం అంట, అంటే కథ చెప్పే వాళ్ళకి అది కట్నం లాగా అన్నట్టుగా. నాకు అన్నీ ఇక్కడ కొత్త కదా, ఫస్ట్ టైం చూస్తున్నా ఇవన్నీ. కొన్ని వాటిని ఏమంటారో తెలియకపోతే అవన్నీ కనుక్కొని చెప్తున్నా మీకు. ఇప్పుడు మేము పాదాలు కడుగుతున్నాం ఇక్కడ దేవుడివి.
వచ్చిన 1 వీక్లో మేము 2 టైమ్స్ కళ్యాణంలో కూర్చున్నాము. ఒకసారి మార్కండేయ కళ్యాణము, ఇంకొకసారి uppalamma కళ్యాణంలో. 2 టైమ్స్ హోమంలో పార్టిసిపేట్ చేశాము. ఒకసారి గృహప్రవేశంకి, ఇంకొకసారి మార్కండేయ జాతరకి. ఇంకా 3 టైమ్స్ వడిబియ్యం పోసుకున్నాము. ఒకసారి గృహప్రవేశంకి, ఒకసారి మార్కండేయ కళ్యాణం అయిన తర్వాత టెంపుల్ వాళ్ళు పోసారు మాకు. ఇంకొకసారి ఇప్పుడు uppalamma పండుగలో. 1 వీక్లోనే ఇన్ని పూజల్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది మాకు. దేవుడికి తలంబ్రాలు పోస్తున్నాము. జెంట్స్ అంతా ఒకవైపు అంటే పెళ్లి కొడుకు సైడ్, లేడీస్ అంతా ఒకవైపు ఉంటూ తలంబ్రాలు ఇలా పోస్తూ ఉన్నాము ఇక్కడ. నెక్స్ట్ కపుల్స్ కపుల్స్గా వచ్చి వడిబియ్యం పోస్తున్నాము అమ్మవారికి. ఇంకా uppalamma కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. కళ్యాణం అయిపోయిన తర్వాత బోనాలు చేసాము ఇక్కడ ఇంట్లో. ముగ్గురు కోడళ్ళకి 3 బోనాలు అన్నట్టుగా చేసి 3 బోనాలు ఎత్తించారు మా ముగ్గురికి. ఆ బోనాలతో అక్కడి నుంచి ఇంటి నుంచి ఇలా గుడికి వస్తున్నాము అందరము. ఆ బోనాలతో గుడి చుట్టూ ఇలా 5 ప్రదక్షిణాలు చేయాలి. నెక్స్ట్ బోనాలు అమ్మవారికి నివేదన చేయాలి. ఈ ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి వడిబియ్యం పోసిన తర్వాత మా ఫ్యామిలీ అంతా ఇప్పుడు వడిబియ్యం పోసుకుంటున్నాము. ఒకేసారి 4 కపుల్స్కి వడిబియ్యం పోయడం జరుగుతుంది. బియ్యం పోసాక మంగళహారతులు పాడడం, బియ్యం విప్పడం చేస్తుంటారు. నెక్స్ట్ అంతా అయిపోయాక బలి చల్లడం కోసం జెంట్స్ వెళ్తారు, కోడి మేక అలా తీసుకొని. ఇంకా దేవుడి దగ్గర పండగ అయిపోయింది. ఆఫ్టర్నూన్ వరకు అందరు చుట్టాలు వచ్చేసారు. ఇంకా ఇప్పుడు మా తెలంగాణ దావత్ షురు అయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తుంటే వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకు thank you. Bye.